ఏం చెప్తానో తెలుసా నీకు? శివుడు ఎలా ఊడిపడిపోయిందో, బృందని ఎలా రేప్ చేశాడో ఎవరు విష్ణువు. శివుడు ఎవరు ఎవరు ఊడిపడిపోవడం కో- కో- కూడా కాదు, పడుకోబెట్టి ఎలా కోసేశారో, బృందని ఎలా రేప్ చేశాడో విన్నావా? ఎవరు విష్ణువు. ఇక తులసిని ఎలా విష్ణువు రేప్ చేశాడో, ఓకేనా? ఇంకేముంటుందబ్బా, ఆ బ్రహ్మ ఆ, తన సొంత కూతురైనటువంటి సరస్వతిని ఎలా రేప్ చేశాడో, కృష్ణుడు ఎన్ని చిందరవందర గందరగోళపు సంగతులు చేశాడో, ఏ, డైరెక్ట్గా అర్జునుడిని ఆడదానిగా మార్చేసి కృష్ణుడు ఎలా గోలోకానికి తీసుకెళ్లి రేప్ చేశాడో, అవునా? కుబ్జా అనే ఆవిడ్ని, వంగిపోయి ఉన్న గూనుంగిపోయి ఉన్న ఆవిడ్ని మరి ఏం చేశాడంటే బాగా చేసుకుని ఆవిడతో ఎలాగ సంపర్కం చేశాడో లేదా రేప్ చేశాడో కృష్ణుడు, ఇలాంటివన్నీ.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఒక విన్నపము. దూరతీరాల్లో ఉన్న మీ సోదరి ఆర్తితో ఆడియో సందేశం పంపిందనుకుని పూర్తిగా వినగలరు. జై శ్రీరామ. కరుణాకర్ sugguna, లలిత్ కుమార్, ప్రవీణ్, radhamanohar das మనందరికీ పరిచయం ఉన్న ధర్మ పోరాట వీరులు. ప్రాణాలకు జీవితాలకు ప్రమాదం పొంచి ఉన్న అలుపెరగక సాగుతున్న నాయకులు. చక్కని వాక్చాతుర్యము, పోరాట పటిమ, పట్టుదల, దేశం కోసం ధర్మం కోసం పట్టిన దీక్ష మనలాంటి అందరికో స్ఫూర్తిదాయకములు. ధర్మం కోసం పోరాడుతున్న వారి మీద అధర్మం బుసలు కొట్టి పన్నాగం పన్నితే మనం ఏం చేయాలి, ఏమి చేయాలో మనకి రామకథ చెప్తుంది. లోకకంటకుడైన రావణాసురుడు ముల్లోకాలని పీడిస్తున్నాడు. దేవతలు శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. విష్ణువు రామునిగా అవతరించాడు. అమ్మవారు రాముని వరించారు. లక్ష్మణుని తోడుగా అరణ్యానికి వెళ్లారు. శూర్పణఖ చెప్పుడు మాటలు విని సీతమ్మని రావణాసురుడు అపహరించాడు. రావణవధ అనే రామకార్యం మొదలైంది. జటాయువు సీతమ్మ అపహరణకు గురి అయిందని రాముడికి తెలిపి రామకార్యానికి తోడ్పాటును అందించాడు. రాముని నుంచి ఉపకారం పొందిన కబంధుడు ఋష్యముఖ పర్వతానికి దారి చెప్పి సుగ్రీవునితో మైత్రి చేసుకోమని రామకార్యానికి తన వంతు సహాయం అందించాడు. ఆంజనేయుడు రామునికి సుగ్రీవునికి మైత్రి చేయించారు. రాముని ఉపకారంతో రాజ్యం సంపాదించుకున్న సుగ్రీవుడు సీతమ్మ ఆచూకీ కనుగొనటానికి తన సేనని నాలుగు వైపులా పంపి సహాయం చేశాడు. సీతమ్మని వెతుకుతున్న వానరసేన ఆకలి తీర్చి స్వయంప్రభ రామకార్యమునకు తన వంతు సేవ చేసింది. సీతమ్మ ఆచూకీ చెప్పి సంపాతి రామకార్యానికి మాట సాయం చేసింది. సీతమ్మను చూసి వచ్చిన హనుమ రామునికి శత్రువు యొక్క బలాబలాలను చెప్పి సహాయం చేశాడు. సేతువు కట్టడానికి సముద్రుడు సహాయం చేశాడు. నలుడు నైపుణ్యంతో సేతు నిర్మాణం చేసి సహాయం చేశాడు. యుద్ధంలో గాయపడిన వారికి సంజీవిని పర్వతం మూలికలతో ఉపశమన సహాయం చేసింది. విభీషణుడు శత్రువుల పన్నాగాలకు విరుగుడు చెప్తూ రామకార్య సహాయం చేశాడు. లోక కళ్యాణానికి ఇంద్రుడు రథాన్ని పంపి తన వంతు సాయం చేశాడు. అగస్త్యుడు సూర్య ఉపాసన చెప్పి రాముడిని వెన్నుతట్టి సహాయం చేశాడు.
చివరకు రావణవధ వాడి పరివార సమేతంగా జరిగి ధర్మస్థాపన జరిగి లోక కళ్యాణం జరిగింది. రామాయణం మనకు ఏమి నేర్పించింది? రాముడు ఒక్కడు చాలడా తలచుకుంటే రావణుడి సంహారం చేయడానికి? సమిష్టి కృషితో ఐకమత్యంతో ధర్మాన్ని స్థాపించవచ్చని చూపించింది. ధర్మస్థాపన నిమిత్తం మనవంతు సాయం అందించాలని నేర్పించింది. అది మాట సాయమా, ఆర్థిక సాయమా, నైపుణ్య సాయమా, మరొకటా మరొకటా, ఎవరికి చేతనైన సాయం వారు చేయవలసిన సమయం ఆసన్నమైనది. కృష్ణదేవరాయల కాలంలో సనాతన ధర్మం పరిఢవిల్లింది. ఎవరైనా రచ్చబండ దగ్గర చేతులతో కాని ముఖ కవళికలతో గాని ఈ వీడియోకి ముందు చూపినట్టు దైవదూషణ ధర్మదూషణ చేస్తే వారికి ఇక భూమి మీద నూకలు మిగిలేవా? బహమానీ సుల్తానులు, ముఘల్ రాజుల దండయాత్రల సమయంలో కంటే సనాతన ధర్మంకు ఇప్పుడు గడ్డు పరిస్థితి ఉంది. దురదృష్టవశాత్తు మనలో చాలామందికి ఈ విషయం తెలియటం లేదు. మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, వింటున్నాం. పాఠశాలలలో ఈ దైవదూషణ విన్నాం, అన్యమత ప్రచారం చూశాం. పరీక్షలకు చదువుకుంటుంటే మైకులలో టెంకాయలు కొడతారు, విగ్రహాలను పూజిస్తారు అని దూషణలు విన్నాం. అది క్రమంగా పెరిగి సామాజిక మాధ్యమాలలో వెర్రి తలలు వేస్తోంది. అయినా నిస్సహాయంగా చూస్తున్నాం, వింటున్నాం. రాముని పుట్టుకని వక్రీకరిస్తాడు ఒకడు, కృష్ణుని అవతార పరిసమాప్తిని గేలి చేస్తాడు ఇంకొకడు, శివుడు వీర్యం కార్చాడు, ఇది పూర్తిగా వ్రాయడానికి కూడా సంకోచిస్తున్నా నేను అంటాడు మరోడు, విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేస్తే దెయ్యాలు వస్తాయంటాడు ఇంకోడు, స్వామిరారా కృష్ణ శబ్దం బూతుపాట అని ప్రచారం చేస్తాడు మరోడు. ఇలా మితిమీరిన ఈ దైవదూషణ దశాబ్దాలుగా భరిస్తున్నాం భరిస్తున్నాం. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎట్లా ప్రశ్నించవచ్చో, ఎలా ప్రశ్నించాలో తెలియజెప్పి హిందువులని చైతన్యపరుస్తున్న ఆశాకిరణాలు ఈ పోరాట యోధులు. వీరి స్ఫూర్తిగా ఒక్కొక్కరముగా గళం విప్పుతున్నాము. దేశం కోసం, ధర్మం కోసం, మన భారతీయుల కోసం కదం తొక్కిన ఈ వీరులతో కాలు కలపలేమా? చైతన్యపరుస్తున్న ఈ గళానికి మన గొంతు కలపలేమా? బిగించిన ఈ పిడికిళ్ళకి మన పిడికిలి చేర్చలేమా? ఒకవేళ ఈ సమయంలో మనం కదలకపోతే భవిష్యత్తులో జరగబోయే అధర్మ కార్యకలాపాలు, ఆలయాల కూల్చివేతలు, విగ్రహాల ధ్వంసములు, మన ఆడబిడ్డల లవ్ జిహాదీలు, అమాయకపు భవిష్యత్తు తరాల మత మార్పిడులు వంటి అనేక అధర్మ కార్యాలకు పరోక్షంగా మనమే బాధ్యులమవుతాం. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. వందే మాతరం. జై శ్రీరామ్. భారత్ మాతాకీ జై.